జై తెలంగాణ. విడుదల చేయాలి, విడుదల చేయాలి. విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఖబర్దార్, ఖబర్దార్.
జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ. కేసీఆర్ గారు కౌశిక్ రెడ్డి అక్రమ అరెస్టు ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
నిరసిస్తున్నాం. ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
వాడెవ్వడు వీడెవ్వడు.
తెలంగాణ గడ్డ.
వాడెవ్వడు వీడెవ్వడు.
తెలంగాణ గడ్డెవ్వడు.
వాడెవ్వడు వీడెవ్వడు.
తెలంగాణ గడ్డెవ్వడు.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ. అటే సార్, ఇప్పుడు మేము ఇప్పుడు సవాల్ చేసింది కాంగ్రెస్ వాళ్ళు కదా, మేము కాదు కదా వేసింది. మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు మీరు? జై.
పిరికి పంద కాంగ్రెస్. సమాధానాన్ని చెప్పడానికి సిద్ధంగా ఉన్నా కూడా అరెస్ట్ చేస్తున్నటువంటి అక్రమ అరెస్టులు నశించాలి.
నశించాలి.
అక్రమ అరెస్టులు నశించాలి.
నశించాలి.
అక్రమ అరెస్టులు కాంగ్రెస్, కాంగ్రెస్.
నశించాలి. కాదు సార్, మేము పోతాను, మీకు వచ్చే బాధ ఉంటుంది కదా సార్. ఇవాళ మీరు సవాల్ మీరు వేసింది కదా, మేము వేరే కదా సవాల్ వేసింది, మేము కాదు కదా సవాల్ వేసింది. అంటే ఎందుకంటే డర్పుగా ఎందుకు కాదు మరి? మేము ఒకసారి తిరుగుతాం, పోతాము మనం బోని.
ప్రజాస్వామ్యంలో
ఇది మంచిగా లేదు సార్, ఇది పద్ధతి కాదు. కాదు సాగర్ కాదే, సవాల్ వేసింది వాళ్ళ మేము. కాంగ్రెస్ సవాల్ ఎత్తాడు వాడము ఇంట్లో అంటాడు, మా వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఎట్లా అరెస్ట్ చేస్తారు కౌశిక్ రెడ్డి గారిని? ఫస్ట్ మా కౌశిక్ రెడ్డి మీరు రిలీజ్ చేయండి, మేము పోతాం వెనుకకు. సవాల్ వేసింది కాంగ్రెస్ వాళ్ళు సవాల్ ఎత్తారు, తీసుకుపోయేమో మా కౌశిక్ రెడ్డి గారిని లోపల ఇస్తారా మా కౌశిక్ రెడ్డి గారిని? మరి ఎందుకు వేసినట్టు సవాల్ అని మేము అడుగుతున్నాం. ఏంది అక్రమ అరెస్ట్? మేము గుండాలమా, టెర్రరిస్టమా, నక్సలైట్లమా? మనం అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమున్నది ఇప్పుడు మనం? అది అటువంటిప్పుడు సవాల్ వేసేయద్దు. మా స్వీకరించాలని చెప్పి ఒప్పుకోమని చెప్పండి, మేము పక్క బరాబర్ మేము ఇంకా పోతాం.
పోలీసులు పోలీసులు కాంగ్రెస్, Congress, Congress.
నశించాలి, నశించాలి. Down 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 down. జై తెలంగాణ, జై తెలంగాణ. అక్రమ అరెస్టులు అక్రమ అరెస్టులు Congress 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 Congress.
ఖండిస్తున్నాం. ఖండిస్తున్నాం. Down down. Down down. Down down. Down down. Down down.
ఇదేదో జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ విద్యార్థి వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి వీరులకు, జై తెలంగాణ. హుజూరాబాద్ ప్రాంతానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ గారు ఉడతల ప్రణవ్ కుమార్ గారు కౌశిక్ రెడ్డి గారి పైన బోల్డ్ అని ఆరోపణలు చేసి, దమ్ము ధైర్యం ఉంటే చెల్పూరు హనుమాన్ గుడికి రాండి, నీ సంగతి ఏందో నా సంగతి ఏందో తేల్దాము. పొన్నం ప్రభాకర్ గారు అక్రమాలకు పాల్పడ్డా, కౌశిక్ రెడ్డి గారు అక్రమాలకు పాల్పడ్డా, నువ్వు సిద్ధం ఉంటే దమ్ముంటే రా అని చెప్పి ఒక ప్రశ్న వేయడం జరిగినది. ఆ సవాల్ని గౌరవంగా స్వీకరించిన మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు తప్పకుండా వస్తాను, సాక్ష్యాధారాలు తీసుకొని వస్తాను, దమ్ముంటే నువ్వు రా అని చెప్పి కూడా వారు చెప్పడం జరిగినది. ప్రశ్న వేసినటువంటి ఉన్నటువంటి ప్రణవ్ కుమార్ గారు రోడ్ల మీద తిరుగుతున్నాడు. మరి సవాలు స్వీకరించిన మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని మాత్రం ఇవాళ అక్రమంగా వారి పొద్దుటి నుంచి నిర్బంధించారు. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి మేము అడుగుతున్నాం. నువ్వు ప్రశ్న వేసిన పట్టుకుంటారా, సవాలు తీసుకున్న ప్రశ్న అరెస్ట్ చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి దమ్ము ధైర్యం లేనప్పుడు ఎందుకు ప్రశ్న వేసినట్టు మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు? మేము రెడీ ఉన్నాం కదా ప్రశ్నలు చెప్పడానికి. ఏమేమి అక్రమాలు చేసిందో బాధాప్తా మా కౌశిక్ రెడ్డి గారు రెడీ ఉన్నాడు అక్కడ పోయి చూపించడానికి. మేము ఈరోజు మా కౌశిక్ రెడ్డి గారికి మద్దతుగా మేము పోతామంటే ఇవాళ మా ఇంట్లో పొద్దున 6 గంటల నుంచి మనం నిర్బంధించడానికి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రశాంత వాతావరణంలో మేము కొంతమంది పోయి మా ఎమ్మెల్యే గారికి మేము అక్కడ సానుభూతి చెప్పడానికి పోతున్నాము. ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేసింది కాబట్టి జిల్లా పార్టీ నుంచి మేము పోతున్నాము, మేము స్వీకరిస్తాము వారి ప్రశ్నలు, జవాబులు మేము చెప్తాము. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు ఇంత పిరికి పందులు అంటున్నాను నేను. మీరు దమ్ము లేనప్పుడు ఎందుకు వేయాలి మీరు ప్రశ్నలు, సవాలు ఎందుకు ఇచ్చేయాలి? నేను ఇప్పటికి కూడా ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ నాకు చెప్తున్నా, మీకు దమ్ము లేకపోతే ప్రశ్నలు సవాలు వేయకండి. మీరు ఏ సవాలు వేసినా కూడా ప్రతి సవాలు మేము వేస్తాము, మీరు వేసిన ప్రతి సవాలు మేము స్వీకరిస్తాము. ఇవాళ పిరికి పందుల్లాగా మీరు మమ్మల్ని హౌజరస్ చేయించిన, ఎందుకంటే 100కు 100% మీ నాయకులు చేసిన అక్రమాలు బయట పడతాయి కాబట్టి మీరు ఇవాళ మమ్మల్ని అరెస్ట్ చేయిస్తారు. ఏం అవసరం మమ్మల్ని అరెస్ట్ చేయడానికి పొద్దున్న నుంచి వాళ్ళు ఇక్కడ? నేను అడుగుతున్నాను ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులను, మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, మమ్మల్ని కాదు అరెస్ట్ చేయాల్సింది. సవాల్ వేసింది మీరు, స్వీకరించింది మేము. దమ్ము ధైర్యంతో మేము బయటకు వెళ్తున్నాం. మేము మీ యొక్క ప్రశ్న జవాబు చెప్పడానికి. మరి ఇవాళ పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి అన్ని పెట్టి మరి మా జవాబు మేము చెప్పుకోవద్దా? అంటే అధికారం మీ చేతుంది కాబట్టి మీ ఏది పడితే చేతి నడుస్తాను అనుకున్నారా? కాబట్టి చెప్తున్న ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు సవాల్ వేసే ముందు ఫస్ట్ మాకు కూడా అవకాశం ఇవ్వండి. మేము స్వీకరించినాం, మేము స్వీకరించినప్పుడు మనం రానియాలి. రానియాలంటే ఇవాళ 100కు 100% ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రి గారు అక్రమాలకు పాల్పడ్డాడు. అందుకోసమే ఇవాళ కౌశిక్ రెడ్డి గారిని ఇవాళ అరెస్ట్ చేసిండు. ఇవాళ ఇక్కడ మా ఇంట్లో కూడా, మా మానకొండలో కూడా ఇవాళ మా పార్టీ నాయకులను కూడా పోకుండా అరెస్ట్ చేసిండంటే మీరు పిరికి పందులు కాబట్టి ఇవాళ సవాల్ స్వీకరించి విజయం సాధించింది బీఆర్ఎస్. స్నానం చేసి నేను ఎటువంటి అక్రమాలకు పాల్పడలేదని చెప్పి సవాల్ ఇచ్చిండు. దమ్ము ధైర్యం ఉంటే ప్రణవ్ గారు కానివ్వండి, పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, మరి మీరు కూడా మీ ఇళ్ళ స్థానాలు చేసుకొని దాన్ని స్వీకరించే దమ్ము మీకుందా అని చెప్పి కూడా మేము సవాల్ ఇస్తున్నాం.